మెదక్ జిల్లా రామయంపేట మండల కేంద్రంలో వరద ప్రభావిత ప్రాంతాలను బీఆర్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా రెడ్డి నాయకులతో కలిసి పరిశీలించారు భారీ వర్షాల నేపథ్యంలో పలు కాలనీల్లోకి నీరు చేరడంతో విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే రామయంపేట చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాన్ని పూర్తిగా సందర్శించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సహాయక చర్యలు ముమ్మరం చేపట్టాలని అధికారులను కోరారు మెదక్ జిల్లాలో మంగళవారం రాత్రి నుంచి కుండపోత వర్షం పడి చెరువులు అలుగులు పొంగి పొర్లుతున్నాయన్నారు ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వలన ఇలాంటి ఇబ్బందుల పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు చెరువులు రోడ్లు తెగిపోవడం వలన వరద నీళ్లు రోడ్లపై ప్రవహిస్తుండడం వలన ఇబ్బందులు పడుతున్నారన్నారు నక్కవాగు వద్ద ఒక స్తంభాన్ని పట్టుకుని ముగ్గురు వ్యక్తులు ఉన్నారని అక్కడ మంది వ్యక్తులు ఉన్నారని వాళ్ళని కాపాడడానికి హెలికాప్టర్ తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరామని ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలేదని గతంలో కేసీఆర్ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు హెలికాప్టర్ ద్వారా ప్రజలను రక్షించాలని గుర్తు చేశారు జిల్లాలో రిస్క్ టీం ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు ఈ వర్ష ప్రభావం వల్ల చాలా చోట్ల ఇండ్లు ఎన్నారు ఇలాంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిసిటీ పోలీస్ శాఖ వైద్య శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో జిల్లాకు ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఈ కార్యక్రమంలో రామయంపేట పిఎస్సీఏ చైర్మన్ బాదే చంద్ర మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగా నరేందర్ న్యాయవాది జీవన్ రావు నాయకులు అహ్మద్ ఉమామహేశ్వర్ నాగార్జున అసనుద్దీన్ గొల్లరాజు సిద్దిరాములు జూబర్ అహ్మద్ రంజిత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు కుండపోత వర్షం పడి చాలా చోట్ల కూడా చెరువులు అలగెళ్ళడం చెరువులు కట్టలేకపోవడం చాలా ప్రమాద స్థాయికి వర్షాల జిల్లా యావత్ కూడా రెడ్డల ప్రకటించే విధంగా దారుణమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి కానీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ మేము ఎక్కువ చెరువులు కట్టలు దిగడం కానీ ఎక్కువ ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని చెప్పి హెచ్చరించినప్పటికీ కూడా సరైన అంటే ప్రత్యేకమైన చర్యలు తీసుకోకపోవడం అడ్వాన్స్గా కొంచెం ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి ముఖ్యంగా చెరువు కట్టలు తెగిన తర్వాత రోడ్లు తెగిపోయి రాకపోకలు బంద్ అయిన సందర్భంలో ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ముఖ్యంగా ఇంకా రాజ్పేట దగ్గరనైతే కొత్తపల్లి బ్రిడ్జ్ దగ్గర అక్కడ ముగ్గురు ప్రమాదవశాంతో ఒక ఫోన్ పట్టుకొని నిలబడ్డారంటే కూడా మన ప్రభుత్వము స్పందించడం లేటుగా స్పందించడం వల్ల అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ఒక పది మంది బ్రిడ్జ్ మీద ఇరుకుపోయి ఇప్పటికీ మరి వాళ్ళు పండించినంత పాపన కోరుతారు ఇప్పుడే అక్కడికి చేయడం జరిగింది మరి అక్కడ రిస్క్ టీం వచ్చిందో వాళ్ళు కొంచెం ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు మేము చేపరు కావాలని అడిగినాం ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు తేకల గడ్డల అప్పుడు ఎడిపాయల దగ్గర ఒక పది మంది ఇరుక్కుపోతే వాళ్ళని తీయడం కోసం ఇమీడియట్ గా చాపర్ పంపించడం జరిగింది ఇప్పుడు కూడా వాళ్ళని రక్షించడం కోసం వాళ్ళ ప్రాణాలే ముఖ్యం కాబట్టి ప్రాణాలు రక్షించడం కోసం చాపర్ కావాలని అడిగినాం ఇప్పటి వరకు అయితే చేపర్లు రాలేదు అయినా సరే రిస్క్ టీం అయినా సరే కొంచెం తొందరగా వాళ్ళను బయటకు తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసినాం అట్లనే అధికారులను కూడా కోరేది ఏంటంటే కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వలే ఇప్పటి వరకు ఎక్కడైనా ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని సంప్రదించాలనేది తెలియకుండా పోయింది కలెక్టర్ గారు జిల్లా ఆఫీసులో ఒక టోల్ ఫ్రీ నెంబరు మండలాల వారిగా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినట్టయితే ఎప్పడీఓలు ఎవరైతే ఎంఆర్ఓలు స్పందించినట్టయితే ఈ పరిస్థితి రాకపోయింది చాలా చోట్ల ఇల్లు కూడిపోయింది చాలా చోట్ల అయిపోయింది చాలా చోట్ల ఏవైతే చెరువు కట్టలు తేగిపోయి ఊర్ల ఊర్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి అయినా మరి ప్రభుత్వం అయితే సరైన పద్ధతిలో స్పందించినట్టుగా మేము భావించట్లేదు ప్రజాప్రతినిధులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు సరైన రీతిలో స్పందించడం లేదు ఇప్పటికైనా అలర్ట్ గా అండి ఇంకా ఉంది వర్షం నూట నాలుగైదు రోజుల వర్షం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు అంత హెచ్చరికలు వచ్చినప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు మేము ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను దయచేసి మరి ఇట్లాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్న సందర్భాలలో వాటర్ ఉన్న ప్లేస్లకు కొంచెం వెళ్ళడం తగ్గించాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అన్ని చోట్ల అలర్ట్గా ఉండాలి నేను అధికారులను కూడా కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ముందు వెంటనే ఒక రివ్యూ కూడా చేపట్టండి ఎక్కడ ఏమేమి ఇబ్బందులు వచ్చినాయి వాటి అన్నిటి కూడా రివ్యూ చేయండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను అలర్ట్ చేయండి ఎందుకంటే మెదక్ మాయా గార్డెన్ దగ్గర అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ నీళ్ళలో పడిపోయింది అదేవిధంగా వైద్య శాఖను కూడా అలర్ట్ చేయండి అదేవిధంగా మరి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే తెలియని పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ల వారిగా వాళ్ళందరినీ అలర్ట్ చేసి ఇన్ఛార్జీలుగా వేసి వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ ఇరిగేషన్ శాఖ వాళ్ళని కూడా ఎందుకంటే చాలా చోట్ల చెరువు కట్టలు జరుగుతున్నాయి కాబట్టి ఇరిగేషన్ శాఖ వాళ్ళకు కూడా మరి ఆదేశాలు జారీ చేసి వాళ్ళను కూడా ఇంకెక్కడ తెగే ప్రమాదం ఉందో వెంటనే అలర్ట్ చేయాల్సిందిగాని కూడా నేను అధికారులను కోరుతా ఉన్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మరి పట్టించుకుంటురారో పట్టించుకుంటున్నారో తెలియదు కానీ ఇక్కడున్న మరి పరిస్థితులను బట్టి చెప్పాల్సి వస్తుంది కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇంకా కామారెడ్డి మెదక్ జిల్లా ఇంకా రెడ్ అలర్ట్ గానే కాబట్టి రేపు కూడా వర్షం కురిసే అవకాశం ఉంది కామారెడ్డి జిల్లాలో ఎక్కువ వర్షం పడితే కూడా మెదక్ కూడా ప్రమాదం ఉంది కాబట్టి ఈ రెండు జిల్లాలలో మరి ఆ రెడ్ అలర్ట్ ఉన్న సందర్భంగా ఇద్దరు అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను ప్రజలందరూ కూడా దయచేసి ఈ రెండు రోజులు ప్రయాణాలు ఏమన్నా ఉన్నా నీటి దగ్గర రోడ్లు ఏమైనా ఎప్పుడు కట్టయితో తెలియని పరిస్థితి వస్తుంది చెరువులు తగే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను